హాయ్ ఫ్రెండ్స్, నేను నాతో పాటు మరో పదకొండు మంది కలిసి మొత్తం కాశ్మీర్ టూర్ వచ్చాం. కాకినాడ నుంచి బయలుదేరి కాశ్మీర్ వచ్చాం. రెండు రోజులు ప్రయాణం జరిగింది. మూడో రోజు ఈరోజు ఈరోజు భోజనం చేసిన తర్వాత మనం కాశ్మీర్ బయలుదేరడం జరిగింది. కాశ్మీర్ నుంచి ప్రజెంట్ మనం పహల్గామ్లో ఉన్నాం. ఈ pahalgam ఎనభై కిలోమీటర్ల దూరం ఉంది. ఈ యొక్క వాతావరణం మీరంతా చూడండి. ఏదైతే మాకు బస చేయడానికి ఈ హోటల్ ఇచ్చారు, బిస్రాన్ హోటల్ పేరు. ఇందులో టూ డేస్ ఉండబోతున్నాం. ఇక్కడ ఈ పరిసర ప్రాంతం అంతా కూడా మంచుతో కప్పబడి ఉంది. చాలా దారుణంగా ఇంత పెద్ద మంచుని మనం సినిమాల్లోనూ కేవలం ఫోటోల్లోనూ చూసాం. అయితే నాతో పాటు మరో మిత్రుడు వచ్చారు, కృష్ణ గారు. ఆయన అడిగి మనం ఇక్కడ ఉన్న విశేషాలేంటి, వింతలేంటి, ఆయన అనుభూతి ఏంటో కూడా మనం తెలుసుకుందాం. బాస్ చెప్పండి, ఏ విధంగా ఉంది ఈ ప్రదేశం మీకు?
కాకినాడ నుంచి మేము మొత్తం పన్నెండు మంది మిత్రులు ఇక్కడికి వచ్చాం. అసలు మనం ఎప్పుడో ఏదో సినిమాల్లోని, పేపర్లోని, మిగతా పత్రికల్లోని చూడడం జరుగుతుంది. కానీ ఇక్కడ చూస్తుంటే ఈ భూతల స్వర్గం భూతల స్వర్గం అంటారు. కానీ ఇక్కడ మనం స్వయంగా చూడడం అసలు ఒక మధురానుభూతిని కల్పిస్తుంది. మేము పన్నెండు మంది కూడా అసలు మామూలు ఎంజాయ్ కాదు, అసలు ఇలాంటి టూరులో మేము ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. దాంతోపాటు ఈ ప్రాంతం చూసినట్లయితే మనకి మంచు కప్పిన దుప్పటి అంటారు కదా, అదే సేమ్ ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఓ పక్కన గుర్రాలు, మరో పక్కన ఇక ఈ మన మిలిటరీకి సంబంధించిన ఈ రక్షక భటులు. ఏదైనప్పటికీ ఈ ప్రాంతం అసలు మనం ఎప్పుడైనా చూడగలమా లేదా అన్న మధురానుభూతిలో మనం ఇక్కడ మునిగి తేలుతున్నాం. అసలు ఈ ప్రాంతం మనం ఎప్పుడు కూడా ఎంత ఇది ఇలా ఉంటుందా అన్నది ఎవరికి కూడా అర్థం కాదు. కానీ స్వయంగా మేము చూడడం మా అదృష్టంగా భావిస్తున్నాం. దీంతోపాటు మా మిత్రులు పన్నెండు మంది కూడా మామూలు ఎంజాయ్ చేయట్లేదు. ఇక్కడ చూస్తున్న ఈ మంచు మీరు చూస్తున్నారు కదా, ప్రత్యేకంగా ఒకే అసలు మా అదృష్టం ఏంటంటే గత రాత్రి ఈ మంచు కురిసిందని స్థానికులు చెప్తున్నారు. అంటే ఒక ఈ ప్రాంతం ఒక్కసారిగా ఒక ఈ ప్రాంతం అంతా మారిపోయి భూతల స్వర్గం మారింది.
ఇది మొత్తానికి మన మిత్రులు కృష్ణ గారు చెప్పారు, మంచు దుప్పటిని కప్పుకుందని చెప్తున్నారు. మనం ఒక్కసారి ఈ యొక్క మంచు ఏదైతే ఉందో స్నో, దీన్ని ఒకసారి పరిశీలిద్దాం. మనం ఏదో మనం జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో చూసాం. ఈ మంచు ఏ విధంగా ఉందో చూడండి. అడుగు పెడితే ఇలాగా మెత్తగా ఉంది ప్రజెంట్ అయితే కనుక. నిన్న ఇక్కడ స్థానికులు చెప్తున్న సమాచార ప్రకారం చూసుకుంటే కనుక నిన్న రాత్రి నుంచే మంచు పెద్దగా కురిసిందని చెప్తున్నారు. నేను చూస్తున్నాను చూడండి, నేను అడుగు వేస్తుంటే దాదాపు అరపాదం మునిగిపోతుంది. అయితే మనం ఇంకా దీనికన్నా దారుణంగా ఉండే ప్రదేశానికి యొక్క టూర్కి వెళ్ళబోతున్నాం. ఆ వింతల విశేషాలు కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే కనుక ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఇది.